కూర్చో. ఏ వైరస్, చుప్పులు చుప్పులు పెట్టాడు.
వైరస్ ఏందన్న?
మనుషులకు రోగం ఎట్లనో కంప్యూటర్కి వైరస్ అట్లా. నువ్వు నేర్చుకుంటా అంటే ముందు మూడు రూల్స్ చేస్తా అంటే ఉండు, ఇప్పుడు ఎప్పుడే బయట పో.
లేదన్న, చేస్తాను.
రూల్ నెంబర్ వన్, స్నానం చేసి రావాలి, చెప్పులు బయట రావాలి, నేను చెప్పిన టైంకి రావాలి. రూల్ నెంబర్ టూ, ఆంజగాన్లక రమేష్ గాన్లక కొత్త దుకాణం పెడితే మంచిగా ఉండదు, ముందే చెప్తున్నా. రూల్ నెంబర్ త్రీ, పోయేటప్పుడు చెప్తా. రెడీయా?
రెడీ.
దానికి ఏం చెప్పాలో ఈడికెళ్ళి చెప్పాలి. నీకేం కావాలో ఈడవ పడుతుంది. నీకు సంబంధించినంత దాంట్లో ఉంటుంది. అర్థం కాలే? సింపుల్. నువ్వు దీనికి ఏం చెప్పాలనుకుంటున్నావు, నీకేం కావాలనో, నీకు సంబంధించినంత కంప్యూటర్, ఓషన్, సముద్రం అంత ఈజీ కాదు నేర్చుడు. నాకే చాలా టైం పట్టింది. బోలెడు ఉంటే mouse, monitor, keyboard, U P S, C P U, printer, దీంట్లోకి వెళ్ళే పేపర్లు వచ్చాయి.
ఓ
నెట్, ఇంటర్నెట్, మెయిల్. నీకు మెయిల్ ఐడి ఉందా? Sir sir sir
Mail I D ఏందన్నా?
అది ఉంటే నువ్వు ప్రపంచంలో ఎవరికైనా మెయిల్ చేయొచ్చు, నీకెవడైనా మెయిల్ చేస్తాడు. అదేరా ఉత్తరాలు. ప్రపంచంలో నువ్వు ఎవరికైనా ఉత్తరం రాయొచ్చు, నీకెవడైనా ఉత్తరాలు రాస్తాడు. కావాలనా? పాస్వర్డ్ సీక్రెట్ రా, కొట్టు ఏదో ఒకటి పేరు.
అన్న
పెద్దదే కొట్టినావు.
అయిపోయిందా అన్న? అంటే ఇప్పుడు నేను నేను ఎవరికైనా ఉత్తరాలు రాయొచ్చా అన్న? నాకు ఎవరైనా ఉత్తరాలు రాస్తారా అన్న?
అంతే కదా.
Thanks అన్న. రేపు ఎన్ని గంటలకన్నా?
ఒంటి గంటకి.
సరే అన్న, ఉంటాను. Thanks అన్న.
Rule number three.
ప్రపంచంలో నువ్వు ఎవరికైనా ఉత్తరాలు రాయొచ్చు, నీకెవడైనా ఉత్తరాలు పంపించచ్చు, అసలు నీ లైఫే మారచ్చు.
అంటే ఇప్పుడు నాకు ఎవడో ఒకడు రాసే ఉంటాడు.
ఒక దేశం వివిధ ప్రపంచ దేశాలతో ఒక నిర్ణీత కాలంలో జరిపే అన్ని రకాల ఆర్థిక లావాదేవీలను ప్రతిబింబించే పట్టికలను మనం చెల్లింపుల శేషం అంటాం.
డబ్బులు కావాలి,
ఎంత?
ఐదు వందలు.
ఇప్పుడు ఎందుకు?
నోట్స్లో కొనుక్కోవాలి, రికార్డులు కూడా.
నాలుగు రోజులు కూడా కాలే, అప్పుడు అయిపోయినారు.
నువ్వే అన్నావన్నే మంచిగా చదువుకోమని, చదువుతున్నా.
సరే, నెల రోజుల తర్వాత చూద్దాం.
నిజంగా నీకు అసలు మేడుందారా? ఏ పనికొచ్చే పని చేయరా అంటే అన్ని బిత్తిరి బిత్తిరి వేసుకుని టైం అంతా వేస్ట్ చేస్తావు. టైం పోతే మళ్ళీ వస్తుందారా?
అరే సో చెప్పక కానీ నీ దగ్గర డబ్బులు లేవా?
లేవు.
మరి అది చెప్పరాదు, నా టైం ఎందుకు వేస్ట్ చేస్తావు?
ఎంత కావాలి?
అయ్యి వెయ్యి రూపాయలు
ఎప్పుడు ఇస్తావు?
వారాన్ని ఇస్తాను.
ఒకసారి మీ ఏం గుర్తు చేసినాడు చెప్పు.
సరే అన్న, డబ్బులు తీసుకున్నట్టు మా అయ్యకి చెప్పకన్నా.
వారంలో ఇస్తావు కదా.
అన్న ఐదు వందలు.
కరెక్ట్ పావుగంట.
ప్రతిసారి ఇట్లా లీక్ చేస్తే ఎట్లానే? నీ ఏమా సపోర్ట్ చేయక పొలం ఉంచుకుంటా. లెక్క చూసి నీకు ఎంత ముట్టాలో చూసుకుందాం.
ఏవో గట్లంటే ఏందే ఇస్తానంటుంటే.
నేను కాబట్టి ఆగుతున్నానే. వచ్చే నెల కిస్తీ మాత్రం లేట్ చేయొద్దు.
రోజా ఒక్క నిమిషం,
నువ్వు పోవే, నేను వస్తా. చెప్పు.
నీ దగ్గర ఏమన్నా డబ్బులు ఉన్నాయా?
ఏంది?
డబ్బులు ఉన్నాయా?
ఎంత?
ఐదు వందలు
లేవు.
ప్లీజ్ కొంచెం చూడొచ్చు కదా, అర్జెంట్ అవసరం ఉన్నాయి.
లేవని చెప్పినా కదా, అయినా నన్ను ఎందుకు అడుగుతున్నావు?
అరే అట్లా అంటావేంది, మనం ఫ్రెండ్స్ కదా.
అవునా, నీ తోగ్గాడు ఉన్నాడు కదా బెస్ట్ ఫ్రెండ్, వాడిని అడగలేదా?
అడిగినా లేవన్నాడు.
అయితే నా దగ్గర కూడా లేవు.
రోజా రోజా
ఇగో నువ్వు ఇట్లా నా వెనుకొస్తే మాత్రం మంచిగా ఉండే చెప్తానా, లేవంటే లేవు అంతే. అమ్మా నా పట్టి ఏడన్నా పోయింది కనబడ్డదానే?
ఎట్లా పోతాయి? ఆన్నే ఉంటాయి, మంచిగా చూడు.
మొత్తం చూసి నేను ఏడ కనబడతలే.
నీ కాళ్ళు ఎక్కడ అవుతాయి? అటు ఇటు గంగరెద్దులా తిరుగుతావు, సోయి ఉండదే ఉండదు. మళ్ళీ పట్టీలు కావాలని అప్పుడు చెప్తా.
పట్టీలు ఎందుకు, డబ్బులుంటాయి.
నా దగ్గర అయ్యే ఉన్నాయి.
అయితే ఏం వద్దులే తీసుకో.
ఇంట్లో పోయినా అని చెప్పిన, ఇప్పుడు దొరికినా అని చెప్తే తిన్న తిట్లన్నీ వేస్ట్ అవుతాయి. అర్జెంట్ అవసరం అన్నావు కదా, ఉంచు.
Roja thanks.
No mention.
ఏందా ఇవ్వతు ఇంకా పొలగాన్ని పట్టుకొని గంతగానే కొట్టామట, ఏంది కథ?
ఊర్లో పోరగాళ్ళు హెల్ప్ చేద్దామని కంప్యూటర్ తెచ్చిన, దానికి వైరస్ అంటిస్తే ఎట్లా? తప్పు కదా.
వైరసా అంటే?
ఈ మనుషులకి రోగం ఎట్లనో కంప్యూటర్కి వైరస్ అట్లా.
వైరస్ వచ్చిందని నీకెట్లా తెలుసు?
ఇదే కలర్
బ్లూ అన్న.
ఇది
బ్లూ అన్న. అది అది కూడా బ్లూ అన్న.
మరి ఇదేంద్రా? చెప్పురా, నిన్నే అడిగేది. రెడ్. రెడ్ అంటే
డేంజర్ అన్న.
చెప్పులేసుకొని రావద్దురా, వైరస్ రా, డేంజరు అని ఎన్నిసార్లు చెప్పిండ్రా నీకు?
చెప్పినావన్నా.
ఎందుకు వచ్చినారా?
నేను ఉన్నా కదా, పెద్ద మనిషి మధ్యలో ఉన్నా కదా.
ఇగో ఐవత్తు నమ్మకంగా ఇచ్చినప్పుడు దానికి అదోటి ఇదోటి అంటే చూడు, అదే ఐరస్ అంటే చూడు కరెక్ట్ కాదు.
ఐరస్ ఐరస్.
దాన్ని ఎవరికైనా చూపించి ఆ పాయమాలు కట్టించి జల్దిగా ఐరస్ను బయటకు వెళ్ళగొట్టే ఉపాయం చూడండి. ఏంది?